హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను ఒక చిన్న కిచెన్ టిప్ చెప్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే మన ఇంట్లో ఉన్న రెండు ఐటమ్స్తోని ఈరోజు మన కిచెన్లో ఉన్న స్టవ్ బ్యాక్ సైడ్ ఉన్న టైల్స్ని మొత్తం క్లీన్ చేయొచ్చండి. అది ఎలానో చెప్తాను చూడండి. ముందుగా మన క్లీనింగ్ కావాల్సిన అంత వాటర్ తీసుకొని దానిలో వంట సోడా, విమ్ లిక్విడ్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని మనము టైల్స్కి స్ప్రే చేసుకున్న తర్వాత మీకు నచ్చితే ఫైవ్ మినిట్స్ ఉండండి, లేదంటే వెంటనే మీ దగ్గర ఏదైనా స్క్రబ్ ఉంటే స్క్రబ్తో బాగా స్క్రబ్ చేయండి. చేసిన తర్వాత మనకి ఎక్కువ ఇబ్బంది లేకుండా ఊరికనే ఆ మురికి అనేది పోతుందండి. నాకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతిసారి నేను ఇదే టిప్ని ఫాలో అవుతాను. ఈ టిప్ని మీకు చూపిద్దామని చెప్పి వన్ మంత్ నేను ఇలానే జిడ్డు పట్టేటట్టుగా ఉంచానండి. మీకైతే క్లియర్గా కనిపిస్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ టిప్ నచ్చితే మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకో.